బలరాం వాళ్ళ ఇంట్లో అందరూ ఉంటారు. ఇంతలో అక్కడికి కానిస్టేబుల్ వచ్చి బలరాం గారు దీని మీద మీ సంతకం కావాలి అని చెప్పి భయపడుతూ బలరాంకి ఇస్తాడు. అది చూసి బలరాం అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బలరాం కోపం చూసి అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ చేతిలో నుండి బలరాం అయితే ఆ కాగితాలు తీసుకొని ఆ కాగితాల మీద అయితే సంతకాలు పెడతాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి, పార్థు వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక బలరాం అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను తప్పు చేసి ఇంట్లో ఉన్నానని ఈ జనమంతా కూడా అనుకుంటున్నారు. కానీ అలా ఎప్పటికీ కూడా జరగకూడదు. నేనే తప్పు చేయలేదని ఈ ప్రపంచం మొత్తం తెలియాలి. అలా తెలియాలంటే పార్థు, నువ్వు నా మీద కేసు పెట్టిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలిరా. తను ఎవరో తెలుసుకొని తన తనని మనం ఎలాగైనా సరే శిక్షించాలి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భాను అలాగే భువన వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక బలరాం అయితే ఆ అమ్మాయి ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే, ఆ అమ్మాయి నాకు తొందరగా తెలియాలి అని చెప్పి బలరాం అయితే పార్థుతో అంటాడు. అది వినగానే పార్థు అయితే సరే నాన్నగారు, వీలైనంత త్వరగా ఆ అమ్మాయి ఎవరో మీకు తెలిసేలా చేస్తానని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే పార్థుతో ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న బలరాం వాళ్ళ అమ్మ భానుమతితో ఇలా అంటూ ఉంటుంది, చూసావమ్మా మహాతల్లి, నీ కారణంగానే నా కొడుకు పరువంతా పోయింది. నీతో మేము ఎప్పుడైతే పెళ్లి సంబంధం కుదుర్చుకున్నామో ఆనాడే నా కొడుకు పరువు పోయింది. నీ కారణంగానే నా కొడుకు ఎన్నాళ్ళుగా నిలబెట్టుకుని వస్తున్న పరువు ఒక్క రోజులోనే కుప్పకూలిపోయిందమ్మా అని చెప్పి భానుని అంద అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని పార్థు అయితే ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇక బలరాం వాళ్ళ అమ్మ అయితే భానుమతిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటే అది చూసి భానుమతి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ తలదించుకుని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాను వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ అయ్యో ఎందుకు అత్తయ్య గారు అలా తిడుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బలరాం అయితే ఆ అమ్మాయి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పార్థు అయితే ఆ అమ్మాయి ఎవరో నేను త్వరలో తెలుసుకుంటానని చెప్పి వాళ్ళ నాన్నకు మాట ఇస్తాడు. If you like this video please subscribe our channel.